ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మండలంలోని విశ్వనాథపురంలో జరిగిన పింఛన్ పంపిణీ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని పింఛన్లను పంపిణీ చేశారు. గ్రామీణులు తెలియజేసిన సమస్యలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విన్నారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు.
పెన్షన్.
పంపిణీ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను ఎంపీపీ తనుజా శివారెడ్డి శాల్వా కప్పి సన్మానించారు. అనంతరం పలువురు నాయకులు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను శాల్వాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో Venkatagiri CI AV Ramana, MPDO Koteswararao, senior నాయకులు రామచంద్రయ్య, శివారెడ్డితో పాటు టీడీపీ నాయకులు ఉన్నారు.
గత ప్రభుత్వంలో పెన్షన్లు 15వ తారీఖు, 20వ తారీఖు ఎప్పుడు ఇస్తారో కూడా అర్థమయ్యేది కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు ముందుగానే రేపు జనవరి 1 కాబట్టి ఈరోజు 31వ తారీఖున రేపు ఇవ్వాల్సిన పెన్షన్ని ఒకరోజు ముందుగానే ఇస్తా ఉన్నాం. ఎందుకంటే రేపు జనవరి 1 చాలామంది వచ్చి ఇవ్వలేరు. అందుకని ముందు రోజే డ్రా చేసి 30వ తారీఖు డ్రా చేసి 31వ తారీఖు ఈ రోజు నుంచి పెన్షన్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ 80-90% ఈరోజు ఇచ్చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు పూర్తిగా ఇవ్వాలన్నదే. ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళు కూడా పండగ చేసుకోవాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇస్తూ ఉన్నాం. గతంలో 10వ తారీఖు, 20వ తారీఖు, 15వ తారీఖు ఎప్పుడో ఇచ్చేవాళ్ళు, ఎప్పుడు ఇచ్చే డేట్ కూడా తెలియదు. కాబట్టి ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా పెన్షన్ మాత్రం 30వ తారీఖు, 1వ తారీఖు లేదంటే 30వ తారీఖు, 31వ తారీఖు ఇచ్చేసే ఏర్పాటు ఈరోజు మన ముఖ్యమంత్రి డెసిషన్ తీసుకున్నారు. గతంలో ఏ విధంగా ఇచ్చేవాళ్ళు కాదు. అందుకని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు పరిపాలన ఈ విధంగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఇస్తారు, ఆధార్ కార్డు ఇస్తాను.
ఏం కావాలా? బండి కావాలా?
తోసుకొని పోయాడు దానికి అడుగుతుంది.
చిన్న బండి అంటే
తెలుగుదేశం అంటే ప్రాణం సార్ ఆయనకి.
మూడు చక్రాల బండి అదే, అది కూడా ఏడ తోలుతావు నువ్వా?
మొదటి కార్యకర్త సార్ ఆయన తెలుగుదేశం.
చూడు, వేయలేనా?
వీళ్ళ ఎక్కువ.
చూడు.
కావాలన్నా దూరం సార్.
ఏంద్రా ఇది అని తిప్పేస్తావు, నాకు అవసరం కదా.
పంచాయతీకి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలంటే బురద, రోడ్డు లేవు. ఇట్లా వెళ్ళాలంటే దూరం సార్. ఇట్లా పోవాలన్నా దూరం. అవును సార్. వర్షాకాలం అయితే నీళ్ళు కాలువలు ఎక్కువ ఉంటాయి. ఒక ఆధార్ కార్డు చేయించుకోవాలన్నా సచివాలయం పోవాలన్నా కష్టంగా ఉంది.
ఆధార్ కార్డులను మండల ఆఫీసులో చేస్తున్నారు.
ఇప్పుడు చేస్తున్నారు.
రా పెద్దనా.
అప్పుడు ఒక మామూలుగా ఇప్పుడు ఏదైనా అవసరం అయితే.
హలో.